హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ 19 బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ 20 కదండి అమావాస్య, బుధవారం 19 చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే 20వ తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ 19వ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాళభైరవ జయంతి డిసెంబర్ 12న పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాళభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మకర రాశి నవంబర్ 16 నుంచి 30 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ మకర రాశి వారికి సప్తమ స్థానం కర్కాటకం. అక్కడ గురుడు ఉచ్చస్థితిలో సంచరించటం, అలాగే లాభస్థానంలో రవి కుజ బుధులు కూడా ఉండటం ఒక అనుకూలమైనటువంటి వాతావరణంగా మీకు చెప్పాలి. చాలా పాజిటివ్ నేచర్ ఉంటుంది ఇక్కడ మీకు. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటర్లు కూడా మీకు సానుకూలంగా ఉండటం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పనికిరాదు. ఏదైనా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఏదైనా పని చేస్తే అక్కడ మాత్రం బుట్టలో పడతారు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక పరిస్థితులు కొంత మెరుగుపడే సూచనలు ఉన్నాయి. కాకపోతే కొంతమంది మిమ్మల్ని చాప కింద నీరులా తయారయ్యి ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. కాస్త తెలివిగా వ్యవహరించాలి. ఏ విషయాన్ని ఎవరికీ తెలియకుండా చూసుకోవాలి. కాస్త రహస్యంగా ముందుకు వెళ్ళటం మంచిది. ఇక స్త్రీలతో ఉన్న వివాదాలు కూడా పరిష్కారం చేసుకోండి. ఎవరికైనా మహిళలతో అన్నసరి గొడవలు ఏమైనా ఉంటే అవి ఎంత తొందరగా తగ్గించుకుంటే అంత మంచిది. అలాగే ఎవరైనా భార్యాభర్తల మధ్య కూడా కోర్టులో ఏదైనా ప్రాబ్లం ఉంటే అవి పెండింగ్ లేకుండా ఇమీడియట్గా డైవోర్స్ కావచ్చు, మరొకటి కావచ్చు, దాన్ని కూడా క్లియర్ చేసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. గృహ నిర్మాణ ప్రయత్నాలు సానుకూలంగా ఉన్నాయి. కాస్త వేగం పెంచితే తొందరగా పూర్తవుతాయి. దూర ప్రయాణాల వలన కూడా లాభం కనిపిస్తూ ఉంది. అనుకోని సమస్యల కారణంగా ముఖ్యమైనటువంటి పనులు కూడా వాయిదా వేయాల్సి వస్తుంది. కొద్దిగా సడన్ వార్తలు కానీ సడన్ ఇబ్బందుల వలన కూడా ఇంపార్టెంట్ వర్క్స్ వాయిదా వేయటం జరుగుతూ ఉంటుంది. అలాగే రుణ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. ఇక కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగా సాగే సూచనలు అయితే ఉన్నాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఎవరైనా చేస్తే వారికి సానుకూలంగా ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే వెంటనే పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మామూలుగా ఇంట్లో డిస్టర్బెన్సెస్ అనుకోండి, వాటిని పెద్దల ద్వారా కానీ లేదంటే మీరు నేరుగా కూర్చొని కానీ పరిష్కరించుకుంటే మంచిది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు కాస్త గట్టిగా చేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులకైతే ప్రజా జీవితంలో మీకు చాలా సానుకూలంగా ఉంది. ఎంతమంది మీకు అంటే ప్రజలను దూరం చేయాలని ప్రయత్నం చేసినా అవి సాగే సూచనలు అయితే లేవు. తప్పకుండా మీరు ప్రజలకు చేరువవుతారు. అలాగే జాగ్రత్తగా కంటిన్యూ చేయండి. ఉద్యోగస్తులకైతే మీరు ఏదైతే బాధ్యతలు తీసుకుంటారో, కొత్త బాధ్యతలు కావచ్చు ఏదైనా, వాటిని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా కూడా మీకు కాస్త ముందు ముందు పైకి వెళ్ళే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అధికారుల ప్రశంసలు ఉంటాయి. సహ ఉద్యోగుల సహకారాలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంది. వ్యాపారాల్లో కొత్త మార్పులు, కొత్త అంటే మీ వ్యాపారం పబ్లిసిటీ కూడా పెంచుతారు. నూతన పెట్టుబడులు మాత్రం కాస్త నిదానంగా ఆలోచించి పెట్టండి. లేదంటే మీ వ్యక్తిగత జాతకం చూపించుకోండి.
అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా మధ్యస్థంగా ఉంది. ఆశించిన లాభాలు అయితే కనిపించటం లేదు. షేర్ మార్కెట్ దీర్ఘకాలిక పెట్టుబడులకు మంచిదని చెప్పాలి. చిరు వ్యాపారస్తులకు బాగుంది, లాభాలు కూడా ఉన్నాయి. ఇక కళారంగం వారికి అయితే టీవీ, సినీ ఇతర కళాకారులకి చిన్నపాటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త శ్రద్ధ వహించండి. ముఖ్యంగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువు మీద ఫోకస్ పెట్టాలి. పోటీ పరీక్షల్లో అప్పుడే విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి? 18, 20, 25, 30. అలాగే 16, 23, 28 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. బుధగ్రహానికి పరిహారం చేసుకుంటే బాగుంటుంది. బుధగ్రహ మంత్రం బుధగాయత్రి. క్షీరపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చక్కగా చూసి చదువుకోండి. ఉదయం 19, సాయంత్రం 19 సార్లు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కార్తీక మాసం కాబట్టి కార్తీక అమావాస్య నాడు మన పీఠంలో జరిగేటువంటి హవన కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొంటే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.